శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ హరివంశ మహత్యములో పద్మపురాణమందలి ఆరవ అధ్యాయము ప్రారంభము. పురాణ ప్రారంభానికి తగిన సమయము. జనమిజయుడు ఇలా అడిగాడు, ఓ మునీశ్వర, హరివంశ కథ వ్రత ఎలా ప్రారంభించాలి? పూజ ఎలా చెయ్యాలి? వ్యాసుని ఎలా విడిచిపెట్టాలి? మంచి ఫలితము ఎలా కలుగుతుంది? ఈ విషయాలన్నింటినీ వివరంగా తెలియజేయము. అప్పుడు వైశంపాయనుడు ఇలా చెప్పాడు, రాజా, గొడ్రాలు ఏ విధంగా తప్పక సంతానాన్ని పొందుతుందో చెబుతున్నాను విను. వైశాఖ మాసములో, మాఘమాసములో లేక ఆశ్వీజ మాసము లేదా మరొక శుభమైన నెలలో శుక్లపక్షము పూర్ణ భాద్ర జయ అనే తిథుల్లో గురు శుక్ర బుధ వారాలలో ఒక వారము నాడు శ్రవణ హస్త పుష్యమి మూల పునర్వసు ధనిష్ట మృగశిర రేవతి అశ్వని నక్షత్రాలలో ఒక ధానియందు సౌభాగ్యము మొదలైన శుభమైన యోగమునందు విష్టి అనే దోషము లేని కరణమునందు వినేవాడికి చంద్రబలము ఉన్న సమయంలో ప్రొద్దున గాని మధ్యాహ్నము గాని పురాణము చెప్పే విద్వాంసుడైన వక్త హరివంశ కథను ప్రారంభించాలి. మొదట గణపతి పూజ చెయ్యాలి. తర్వాత కళశానికి గంధము, అగరువత్తులు, కర్పూరము, పండ్లు, తులసి దళాలు, మారేడు దళాలు, కొబ్బరికాయలు తెచ్చి పూజ చెయ్యాలి. ఓ రాజా, పాటలు నాట్యము ఏర్పరిచి గొప్ప ఉత్సాహము చెయ్యాలి. తర్వాత పురాణ పూజలో దానము చేసే పద్ధతిని చెబుతాను విను. పురాణానికి పద్దెనిమిది వందల రూపాయలు దక్షిణ ఇవ్వాలి. లేకపోతే పన్నెండు వందలు, అంతకన్నా ఇవ్వలేకపోతే ఆరు వందల రూపాయలు ఇవ్వాలి. ఇవి వరుసగా ఉత్తమ, మధ్యమ, అధమ దానాలు. తర్వాత పట్టు వస్త్రాలతో భార్యాభర్తలిరువురు వ్యాసుడికి పూజ చెయ్యాలి. అందమైన కుండలాలు ధరింపచేయాలి. కిరీటము, భుజకీర్తులు మొదలగు ఆభరణాలు అలంకరించాలి. దూడతో కూడిన చుడి ఆవులను దానము చెయ్యాలి. గుండ్రము మొదలైన వాహనములను సేవకులను కూడా ఇవ్వాలి. ఆసనాన్ని, ధూపదీప పాత్రలను తలగడతో పాటు పరుపును, పాత్రలను, నేతిని, నూనెను సంవత్సరానికి సరిపడగా ఇయ్యాలి. వీటన్నింటినీ వ్యాసనము మీద కూర్చున్న బ్రాహ్మణునకు ఇవ్వాలి. పురాణము చెప్పే వక్త ఆశీస్సులను పొంది ప్రదక్షిణము చెయ్యాలి.
పురాణము వినటము పూర్తి అయిన తర్వాత రుద్రజపము చేసిన బ్రాహ్మణుడికి వస్త్రాలు, ఉంగరము, కొత్త కంబళ్ళు, రాగి చెంబు ఇయ్యాలి. ప్రతి బ్రాహ్మణుడికి ఎక్కువగా దక్షిణ ఇవ్వాలి. తర్వాత స్నానము చేసిన గురువును, పురోహితుణ్ణి వస్త్రములు మొదలైన వాటితో అలంకరించి దక్షిణలతో సంతోషపెట్టాలి. తర్వాత ఇతర బ్రాహ్మణులకు దక్షిణలిచ్చి పూజించాలి. శాంతి కొరకు హోమము కూడా చెయ్యాలి. ప్రతి శ్లోకము చదువుతూ కానీ, పదవ వంతు శ్లోకాలను చదువుతూ కానీ హోమము చెయ్యాలి. పాయసము, తేనె, నెయ్యి, నువ్వులతో కలిపిన అన్నము హోమము చేసే వస్తువులుగా ఉండాలి. గాయత్రి మంత్రముతోనైనా హోమము చేయవచ్చును. ఎందువల్లనంటే ఈ పురాణమంతా గాయత్రిమయమే కనుక హోమము చేసే శక్తి లేకపోతే ఆ ఫలము సమకూరటానికి బంగారము దానము చెయ్యాలి. ఈ కార్యక్రమంలో ఎక్కువ తక్కువలు దోషాలు లేకుండా చేయటానికి విష్ణు సహస్రనామము చదవాలి. ఇరవై నాలుగు దంపతులకు ఆదరముతో భోజనము పెట్టాలి. తర్వాత గంధము, పూలమాలలు బ్రాహ్మణులకు అలంకరించి బంగారు రత్నాలు మొదలైన వాటితో సంతోషపెట్టాలి. వాళ్ళు భోజనము చేసిన తర్వాత పురాణము చదివే విద్వాంసుని అతని భార్యను భోజనము చేయించి వస్త్రములు అలంకారములను ఇచ్చి సంతోషపెట్టాలి. బ్రాహ్మణులు సంతోషిస్తే దేవతలు ప్రసన్నులవుతారు. పౌరాణికుడు సంతోషిస్తే విన్నవారికి శుభము సంతోషము చేకూరుతుంది. వ్రతము సంపూర్ణము కావటానికి బంగారాన్ని, ఆవును ఇవ్వాలి. బంగారు సింహాసనము చేయించి దాని మీద వ్రాసిన పురాణాన్ని పెట్టి పూజించి గురువునకు ఇస్తే సంసార బంధనాల నుండి విడవబడతాడు. ఈ పురాణము అన్ని కోరికలను తీర్చేది. ఈ విధంగా పురాణము పూర్తి చేస్తే వ్రతము చేసిన వాడి భార్య ఒక నెలకు గర్భవతి అవుతుంది. వెనక చెప్పిన విధంగా భక్తితో పూజ చేసిన స్త్రీ సూర్యునితో సమానమైన తేజస్సు గల కుమారుని ప్రసవిస్తుంది. అట్లే గొడ్రాలు గర్భము ధరిస్తుంది. బ్రాహ్మణుని రత్నుని దొంగిలించిన వాడు సంతానము లేని వాడవుతాడు. వాడు శుద్ధి కోసము మహారుద్ర జపము మొదలైనవి చేయాలి. ఇలా వైశంపాయనుడు చెప్పిన తర్వాత జనమిజయుడు, మహారాజా, శుద్ధమైన మనస్సుతో హరివంశాన్ని విని భక్తితో వ్యాసుని పూజించి అధికములైన దానాలు చేసి వ్యాసుని ఆశీస్సులు పొంది సంతోషముతో భార్యతో కూడిన వాడై సుఖాలను అనుభవించాడు. హరివంశాన్ని వినటం వలన వెనకటి జన్మలోని పాపము నశించి అతని భార్య గర్భవతి వెంటనే కాగలదు. గొడ్రాలు గర్భము ధరించి పవిత్ర విధానాన్ని ఈ విధంగా వ్యాస మహర్షి చెప్పాడు. ఈ వ్రతము చేసినవాడు తనకు పూర్వము పది తరాల వారిని తర్వాత పది తరాల వారిని మంచి లోకాలకు వెళ్ళినట్లు చేస్తాడు. శ్రీహరి వంశమును వినుటచే సమస్త పాపాలు నశిస్తాయి. పుత్రులు లేనివారు పుత్రులను, ధనము లేనివాడు ధనాన్ని పొందుతాడు. నరమేధ అశ్వమేధ యాగాల ఫలితాన్ని పొందుతాడు. బ్రాహ్మణుని చంపినవాడు, గర్భము పోగొట్టినవాడు, గోవును చంపినవాడు, త్రాగుబోతు గురువు భార్యను పొందినవాడు ఒక్కమారు ఈ పురాణాన్ని వినటము చేత పత్ పవిత్రుడవుతాడు. గొప్పదైన శ్రీకృష్ణ పరమాత్ముని నేను నీకు వినిపించాను. ఈ పురాణము చదివినా విన్నా గొప్ప ఫలితాన్ని పొందుతారు. ఇది శ్రీ పద్మపురాణంలో హరివంశ మహత్యమందలి శ్రవణ విధి విధాన విధులను చెప్పిన శ్రీ హరివంశములోని ఇది ఆరవ అధ్యాయము. హరివంశ మహత్యము సమాప్తము. భక్తిపూర్వక సమర్పణ.